Hi, welcome back to my channel. ఈరోజు కథ ఈ ప్రేమ ఏ దరి చేరునో 20వ భాగాన్ని వినేద్దాం. ఆంటీ, ఈసారి నేను ప్లాన్ చేస్తా అంది జాను. నువ్వేం ప్లాన్ చేసినా అది మనం వెళ్ళే లోపల జరిగిపోవాలి. మనం ఇంకా 1 వీక్ మాత్రమే ఇక్కడ అంది భువన. ఓకే ఆంటీ, అసలు 1 వీక్ కూడా అవసరం లేదు, 2 డేస్లో నేనంతా సెట్ చేస్తా. వాళ్ళిద్దరిని విడదీసి శ్రీరామ్ తీసుకుని ఇక్కడ నుంచి వెళ్దాం అంది జాను. నీ కాన్ఫిడెన్స్ చూస్తుంటే నువ్వు సాధిస్తావని అనిపిస్తుంది, చూద్దాం ఏమవుతుందో అని అంది భువన. గుడి నుంచి ఇంటికొచ్చాక అందరూ విశ్రాంతి తీసుకున్నారు. మోక్ష అయితే బాగా అలసిపోవడం వల్ల గదిలోకి వెళ్ళి పడుకుంది. విజయ్, శ్రవంతి ఏదో పని ఉందని అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఎక్కువ నడవడం వల్ల కాలు బాగా నొప్పిగా ఉన్నాయి మోక్షకి. అలాగే వాటిని భరిస్తూ పడుతుంది. సడన్గా ఆమె కాలుకి చాలా రిలీఫ్గా అనిపించింది. ఏంటా అని చూస్తే శ్రీరామ్ ఆమె కాలు ఒత్తుతున్నాడు. అది చూసిన మోక్ష వెంటనే తన కాలు వెనక్కి తీసుకుని, శ్రీ ఏంటి నువ్వు చేసేది, నువ్వు నా కాలు పట్టడం ఏంటి అంది. తప్పే ఉంది ఇందులో, ప్రేమించడం అంటే I love you చెప్పడం, గిఫ్ట్లు ఇవ్వడం మాత్రమే కాదు, ఇలాంటివి కూడా చేయాలి అప్పుడప్పుడు అంటూ ఆమెను పడుకోమని ఆమె కాలు పట్టాడు. అందుకే శ్రీరామ్ నువ్వంటే నాకు ఇష్టం, లవ్ you బంగారం అంది మోక్ష. లవ్ you two బంగారం, కళ్ళు మూసుకుని పడుకో, బాగా అలసిపోయావు అన్నాడు శ్రీరామ్. వాళ్ళని అలా చూసిన జాను బాగా కుళ్ళుకుంది. వీళ్ళేంటి నేను విడదీయాలని చూస్తుంటే ఇంకా దగ్గరైపోతున్నారు, ఏం చేయాలి వీళ్ళని విడగొట్టడానికి అని ఆలోచించడం మొదలుపెట్టింది. హాల్లో పద్మావతి గారి దగ్గర కూర్చుని అదే విషయం ఆలోచిస్తోంది. అప్పుడే వినయ్ టీవీలో క్రికెట్ మ్యాచ్ చూస్తున్నాడు. వినయ్, అసలు ఏంట్రా ఆటలు, నాకు అస్సలు నచ్చదు, వెంటనే టీవీ ఆఫ్ చేయి అన్నారు పద్మావతి గారు. ఏంటమ్మా ఇది సూపర్ మ్యాచ్, చూడు నువ్వు కూడా చూడు, చాలా బాగుంటుంది అన్నాడు వినయ్. నాకొద్దు నాన్న, నాకు ఈ ఆటలన్నా ఆడేవాళ్ళన్నా ఇష్టం ఉండదు, నువ్వు నీ గదిలోకి వెళ్ళి చూడు అన్నారు పద్మావతి గారు. అప్పుడే జానుకి ఒక బ్రహ్మాండమైన ఐడియా వచ్చింది. ఢిల్లీ మానస్ అపార్ట్మెంట్లో ఎలా ఉందో చూద్దాం రండి. శాన్వి మానస్ ఆఫీస్ నుండి ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తుంది. కరెక్ట్గా 6 అయ్యేసరికి కాలింగ్ బెల్ మోగింది. పొద్దుననగా వెళ్ళి ఇప్పుడొచ్చాడా, ఇంట్లో ఒంటరిగా ఉన్నాను, త్వరగా రావాలని కూడా తెలీదా అనుకుంటూ వెళ్ళి డోర్ ఓపెన్ చేసి, అసలు ఏమనుకుంటున్నావు బావా, ఏం చేస్తున్నావు ఇప్పటి వరకు అంది అతన్ని చూడకుండానే. హలో మిస్, నేను మీ బావని కాదు, నా పేరు ఇంద్ర, మీ ఎదురు ఫ్లాట్లో ఉంటాను, నా ఫోన్ ఛార్జర్ పాడైపోయింది, ఒకసారి మీ ఛార్జర్ ఇస్తారా అన్నాడు అతని ఫోన్ చూపిస్తూ. అప్పుడు చూసింది అతన్ని శాన్వి. అచ్చం హాలీవుడ్ హీరోలా ఉన్నాడు తను. ఒక్క నిమిషం అతన్ని చూస్తూ ఉండిపోయింది. హలో మిస్, ఛార్జర్ ఇస్తే వెళ్తా అన్నాడు ఇంద్ర ఆమె ముఖంపై చిటికి వేస్తూ. శాన్వి అతని ఫోన్ చూసి, సారీ సారీ ఇంద్ర, నా ఛార్జర్ మీకు సెట్ అవ్వదు, మా బావ తన ఛార్జర్ ఎక్కడ పెట్టాడో తెలియదు, ఉండండి చూస్తా అంటూ మొత్తం వెతికింది కానీ కనపడలేదు. మొత్తం చూస్తానండి, ఎక్కడా లేదు, మీరు మా బావ వచ్చాక రండి అంది. మీ బావ అప్పుడే ఎక్కడొస్తారు, నేను రోజు గమనిస్తూనే ఉంటా కదా, ఆయన వచ్చేసరికి 9 అవుతుంది. అవును, ఇంతకీ మీరు ఆయనకి మరదలా, ఇప్పుడు ఏం పని మీద వచ్చారు, మొన్న మీతో పాటు ఎవరో వచ్చారే, వాళ్ళు వెళ్ళిపోయారా అన్నాడు ఇంద్ర.
ఎలాగో విడిపోయే వాళ్ళమే కదా, ఇక అతని వాళ్ళ పెళ్లి గురించి చెప్పడం ఎందుకని. అవునండి, మానస్ మా మేనత్త కొడుకు, అత్తయ్య వాళ్ళతో ఇక్కడికి వచ్చాను, ఊరు చూడ్డానికి నేను ఇక్కడే ఉన్నాను. అవునా, మరి మీ బావ ఊరు చూపించకుండా మిమ్మల్ని ఒంటరిగా వదిలేసి ఆఫీస్కి ఎందుకు వెళ్ళాడు అన్నాడు ఇంద్ర. ఆఫీస్ వర్క్ ఇంపార్టెంట్ కదా అండి, సండే తీసుకెళ్తాను అన్నాడు అంది శాన్వి. ఓహో, ఇంతకీ మీరేం చదువుకుంటున్నారు అంటూ ఆమెతో మాటలు కంటిన్యూ చేశాడు. ఇద్దరు ఒకరి గురించి మరొకరు చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ కూర్చున్నారు. వాళ్ళ మాటల్లో ఉండగానే మానస్ అక్కడికి వచ్చాడు. హలో మానస్, మీకోసమే వెయిట్ చేస్తున్నా, మీ ఫోన్ ఛార్జర్ ఒకసారి ఇస్తే 1 అవర్ తర్వాత ఇస్తా అన్నాడు ఇంద్ర. వీడేంటి ఇక్కడున్నాడు అనుకుని, అందులో ఏముంది, ఇదిగో తీసుకోండి అంటూ తన బ్యాగ్లో నుండి తీసి అతనికి ఇచ్చాడు. ఇంద్ర అది తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఏంటి బావా ఇది, నీ పద్ధతి నాకేం నచ్చలేదు, ఆఫీస్ నుండి ఇప్పుడా వచ్చేది, డైలీ ఇదే టైంకి వస్తావా నువ్వు అంది శాన్వి. ఆల్మోస్ట్ ఈ టైమే అవుతుంది, నీకు ఆకలిగా ఉందా, ఫుడ్ ఆర్డర్ పెట్టనా అన్నాడు మానస్. ఫుడ్ సంగతి పక్కన పెట్టు, అసలు ఇంట్లో ఒక్కదాన్నే ఉండి ఎంత బోర్ కొట్టిందో తెలుసా, రేపటి నుండి నేను వెళ్ళే వరకు ఆఫీస్కి లీవ్ పెట్టు అంది శాన్వి. వెళ్ళే వరకు అంటుంది, ఇక్కడ నుండి వెళ్ళిపోదామని డిసైడ్ అయిపోయిందా అని మనసులో అనుకుని, ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ చేస్తున్నాను, లీవ్ పెట్టడానికి కుదరదు, బోరు కొట్టకుండా ఉండాలంటే ఏవైనా ఆన్లైన్ కోర్సు నేర్చుకో అన్నాడు మానస్. అబ్బాచా, మాకు తెలియదు మరి, మన డైవర్స్ అయిపోయాక నేను ఎలాగో జాబ్లో జాయిన్ అయిపోతా, ఈ మాత్రం దానికి ఇవన్నీ నేర్చుకుని టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకు, నువ్వు లీవ్ పెడితే మనం సిటీ అంతా తిరిగొద్దాం. ఇంతకీ అడగాల్సిన విషయమే మర్చిపోయాను, మన విడాకుల గురించి లాయర్తో మాట్లాడావా అంది శాన్వి. ఆమె నోటి నుండి డైవర్స్ అన్న మాట వినగానే మనసు ఏదోలా అయిపోయింది అతనికి. ఎందుకే నీకు నా ప్రేమ అర్థం కావడం లేదు, నీకు నా ప్రేమను ఎలా తెలియజేయాలో అర్థం కావడం లేదు, నువ్వు విడాకులు అంటుంటే నా గుండె పగిలిపోతుంది, నా మనసు నిన్నే కోరుకుంటుంది అని నీకు తెలియాలంటే నేనేం చేయాలి, నువ్వు నాకు జీవితాంతం కావాలి, నన్ను వదిలి వెళ్తాను అని అనకే నా గుండె ఆగిపోతుందేమో అని భయంగా ఉంది అని మనసులో అనుకుని, ఒక 10 days time ఇవ్వు శాన్వి, లాయర్ గారు ఫారెన్ వెళ్ళారట, వచ్చాక మాట్లాడతా, రేపు ఆఫీస్కి వెళ్ళాక లీవ్ అప్లై చేస్తాను, నువ్వు కోరుకున్నట్టే మనం బయటికి వెళ్దాం అన్నాడు మానస్. ఇంకా 10 రోజులు ఇక్కడ ఉండాలా? సరే నువ్వు బయటికి తీసుకెళ్తానన్నావు కదా, ఉండాలే అంది శాన్వి. నువ్వు ఈ 10 రోజులు ఇక్కడ ఎలా ఉండాలా అని ఆలోచిస్తుంటే నేను ఈ 10 రోజుల్లో నీ మనసు మారుతుందా అని ఆశపడుతున్నాను అనుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత రోజు ఎప్పట్లానే ఆఫీస్కి వెళ్ళిపోయాడు మానస్. అతను వెళ్ళాక ఫోన్ చూసుకుంటూ కూర్చుంది శాన్వి. అప్పుడే ఫోన్ ఛార్జర్ తీసుకుని వచ్చాడు ఇంద్ర. ఛార్జర్ ఇచ్చాక ఆమెతో ఏదో ఒకటి మాట్లాడుతూ అక్కడే కూర్చున్నాడు. మాటల మధ్యలో, అవును ఇందిరా గారు, మీరేం చేస్తుంటారు అని అడిగింది శాన్వి. నేను ఆ కంపెనీలో జాబ్ చేస్తా అంటాను. అంతా ఆన్లైన్లే అండి, ఎక్కువగా ఇంట్లో ఉండే వర్క్ చేసుకుంటాను, ఆఫీస్కి పెద్దగా వెళ్లాల్సిన అవసరమే లేదు అన్నాడు ఇంద్ర. మరి మీ పేరెంట్స్ మీతోనే ఉన్నారా అంది శాన్వి. లేదండి, వాళ్ళు మా ఊర్లో ఉంటారు, నేను జాబ్ కోసం ఇంత దూరం వచ్చాను. అవునా, ఇంట్లో ఒక్కరే ఉంటే మీకు బోరు కొట్టదా? నాకైతే పిచ్చెక్కిపోతుంది. ఇంద్ర నవ్వుతూ, ఆఫీస్ వర్క్ ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటాను కదా, నాకంతగా బోర్ అనిపించదు, మీకైతే కొత్త ప్లేస్ కదా, అలానే ఉంటుంది. మీ బాబా ఊరు చూపిస్తా అన్నారు కదా, ఎప్పుడు వెళ్తున్నారు బయటికి అన్నాడు ఇంద్ర.
మా బావకి వర్క్ ఉందట, కానీ నా కోసం లీవ్ అడుగుతా అన్నాడు అంది శాన్వి. ఒకవేళ తనకు లీవ్ దొరకకపోతే నాకు చెప్పండి, నేను మిమ్మల్ని తీసుకెళ్తాను, నాకు పెద్దగా వర్క్ ఏం లేదు అన్నాడు. ఓకే అండి, మా బావ వచ్చాక చెప్తాను. రేపటి సంగతి పక్కన పెడితే ఇప్పుడు కొంచెం అలా బయటికి వెళ్దామా, ఇంట్లో ఉండి ఉండి పిచ్చెక్కిపోతుంది అంది శాన్వి. ఓకే, దాందే ఉంది, దగ్గరలోనే ఒక చిన్న మాల్ ఉంది, అక్కడి వరకు వెళ్దాం పదండి అన్నాడు ఇంద్ర. ఇద్దరు కలిసి మాల్కి వెళ్ళారు. చాలా రోజుల తర్వాత బయటికి రావడంతో శాన్వి చాలా హ్యాపీగా ఫీల్ అయింది. అక్కడే చాలాసేపు టైం స్పెండ్ చేసి అక్కడే భోజనం చేసి ఇంద్ర బైక్ మీద ఇంటికి బయలుదేరారు. లీవ్ సస్పెన్షన్ అయిందన్న విషయం శాన్వికి చెప్పడానికి మానస్ ఎర్లీగా ఇంటికొచ్చాడు. కానీ అతను వచ్చేసరికి ఇంటికి తాళం పెట్టుంది. ఇదేంటి లాక్ చేసి ఉంది, ఇక్కడ ఏమీ తెలియదు కదా, మరి ఎక్కడికి వెళ్ళింది అనుకుని ఆమె కాల్ చేద్దాం అనుకునే లోపు శాన్వి ఇంద్ర ఇద్దరు నవ్వుకుంటూ లిఫ్ట్లో నుండి బయటకు వచ్చారు. శాన్విని చూశాక మానస్ మనసు తేలికపడింది. కానీ ఆమె ఇంద్రాతో అలా నవ్వుకుంటూ రావడం ఎందుకో అతనికి నచ్చలేదు. మానస్ను చూసిన శాన్వి, ఏంటి బావా అప్పుడే వచ్చేసావు, ఇంట్లో బోరు కొడుతుంటే ఇంద్రా గారితో కలిసి మాల్కి వెళ్ళాను, ఆయన భలే సరదా మనిషి, అతనితో ఉంటే టైమే తెలియలేదు అంటూ ఇంద్రాకి బాయ్ చెప్పి డోర్ లాక్ తీసింది. మానస్ ఆమెతో ఏం మాట్లాడకుండా లోనికి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చాడు. కొంచెం సీరియస్గా ఉన్నా కూడా మానస్ని చూసి, ఏంటి బావా అలా ఉన్నావు అంది. తనది అనుకున్న అమ్మాయి వేరే వాళ్ళతో నవ్వుతూ మాట్లాడుతుంటే ఎవరికైనా ఇలానే ఉంటుంది అని మనసులో అనుకుని, ఏం లేదు వర్క్ టెన్షన్ అంతే అన్నాడు మానస్. ఓ అవునా, సరే నాకు నిద్ర వస్తుంది, నేను బయటే తినేశాను, నీకు మాత్రమే ఏమైనా చేసుకో, ఇంకొకటి నీకు లీవ్ దొరకకపోతే చెప్పు, ఇంద్రాతో బయటికి వెళ్తా, మళ్ళీ నీ వర్క్ డిస్టర్బ్ చేసుకోవడం ఎందుకు అంది శాన్వి. తనకి లీవ్ శాంక్షన్ అయిన విషయాన్ని కూడా దాచిపెట్టి, సరే అయితే నువ్వు ఇంద్రాతో వెళ్ళాలనుకుంటే వెళ్ళు, కానీ జాగ్రత్త అని అతను కూడా నిద్రపోవడానికి వెళ్ళిపోయాడు. అదేంటి ఏమీ తినకుండానే పడుకుంటున్నాడు, బయట తినొచ్చాడేమోలే అనుకుని తను కూడా నిద్రపోయింది. తర్వాత రోజు మానస్ ఆఫీస్కి వెళ్తూ శాన్వికి కొంత అమౌంట్ ఇచ్చాడు. ఎందుకు బావా, నా దగ్గర ఉన్నాయి కదా అంది శాన్వి. నీ దగ్గర ఉంటాయని తెలుసు, ఇవి కూడా ఉంచుకో, ఏదైనా అవసరం వస్తే కాల్ చేయి అన్నాడు. ఓకే బావా, అయినా నీకు కాల్ చేసే అవసరం రాదులే, ఇంద్ర చాలా కేరింగ్గా చూసుకుంటాడు, నిన్న గమనించాను తనని, చాలా మంచివాడు, అతనితో వెళ్తే భయపడాల్సిన పని లేదు అంది శాన్వి. శాన్వి ఇంద్రాని పొగుడుతుంటే మానస్కి నచ్చలేదు, కానీ పైకి నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇంద్ర ఢిల్లీ మొత్తం తిప్పి చూపించాడు శాన్వికి. ఈ 2 డేస్లో ఇంద్ర చాలా క్లోజ్ అయ్యాడు. ఇద్దరు మంచి ఫ్రెండ్స్ అయిపోయారు. ఆగ్రా వెళ్దాం అనుకున్నారు, కానీ చీకటి పడుతుంది, ఇక ఇంటికి బయలుదేరారు. తర్వాత రోజు ఆగ్రా వెళ్ళాలని ప్లాన్ వేసుకున్నారు. శాన్వి, నిన్నొకటి అడగనా అన్నాడు ఇంద్ర కార్ డ్రైవ్ చేస్తూ. ఒక్కటేంటి కర్మ, రెండు అడుగు అంది శాన్వి. ఏం లేదు, నువ్వు ఎవరినైనా లవ్ చేస్తున్నావా అన్నాడు ఇంద్ర. లేదు, ఎందుకలా అడిగావు అంది శాన్వి. జస్ట్ నార్మల్గా అడిగా అంతే అన్నాడు ఇంద్ర. ఓకే, నా సంగతి వదిలే, నీ సంగతి చెప్పు, నువ్వు ఎవరినైనా లవ్ చేయలేదా అంది శాన్వి. లేదు, ఉంటే ఇలా నీతో ఎందుకు బయటకు వస్తా, తనతోనే వెళ్ళేవాని కదా అన్నాడు ఇంద్ర.
అది నిజమే, కానీ ఇంత హ్యాండ్సమ్గా ఉన్నావు, నీకు ఇప్పటి వరకు గర్ల్ ఫ్రెండ్ లేదంటే నమ్మబుద్ధి కావడం లేదు అంది శాన్వి. నిజం శాన్వి, నాకు ఇప్పటి వరకు ఏ అమ్మాయిని చూసినా లవ్ ఫీలింగే కలగలేదు. కానీ ఈ మధ్య ఒక అమ్మాయి నన్ను బాగా డిస్టర్బ్ చేస్తుంది అన్నాడు ఇంద్ర. అవునా, ఇంతకీ ఎవరు అమ్మాయి? నువ్వు లవ్ చేస్తున్న విషయం తనకు చెప్పావా అంది శాన్వి. చెప్పలేదు, మంచి టైం చూసి తనకు నా లవ్ మ్యాటర్ చెప్తాను, తను నా ప్రేమను ఓకే చెప్తుంది అంటావా అన్నాడు ఇంద్ర. నీకేం తక్కువ ఇంద్ర, నిన్ను ఎవరూ రిజెక్ట్ చేయరు, నాది గ్యారంటీ, ఆ అమ్మాయి ఖచ్చితంగా ఓకే చెప్తుంది. ఇంతకీ ఆ అమ్మాయి ఎలా ఉంటుంది అంది శాన్వి. తన అచ్చం నీలా ఉంటుంది అన్నాడు ఇంద్ర. అతను అలా అనేసరికి వాట్ అంది శాన్వి ఒక్కసారిగా. ఏంటి అంత షాక్ అయ్యావు? నీలా ఉంటుంది అన్నాను కానీ నువ్వే అని అనలేదు కదా. నీకు ఆ అమ్మాయిని రేపు చూపిస్తా, అప్పుడు ఇంకా షాక్ అవుతావు అన్నాడు ఇంద్ర. ఏంటో నువ్వు నీ మాటలు ఏమీ అర్థం కావు, ఫాస్ట్గా పోనివ్వు, నాకు నిద్ర వస్తుంది అంది శాన్వి ఆవలిస్తూ. ఓకే అంటూ కార్ ఫాస్ట్గా డ్రైవ్ చేశాడు ఇంద్ర. కార్ అపార్ట్మెంట్ చేరుకునేసరికి శాన్వి నిద్రపోయింది. సెలార్లో వాళ్ళ కోసం ఎదురు చూస్తున్న మానస్ కార్ దగ్గరకు వచ్చాడు. ఇంద్ర శాన్విని లేపబోతుంటే వద్దు బ్రో, లేపకండి, నిద్రలో ఉండి లేస్తే దానికి హెడ్ఏక్ వస్తుంది అని మానస్ ఆమెను ఎత్తుకుని లిఫ్ట్లో నుండి రూమ్కి తీసుకెళ్లాడు. ఇంద్ర కూడా వాళ్ళ వెనకే తన రూమ్కి వెళ్ళిపోయాడు. తర్వాత రోజు శాన్వి నిద్రలేస్తూనే గుడ్ మార్నింగ్ బావా, నైట్ బాగా లేట్ అయిపోయింది, కార్లోనే బాగా నిద్ర వచ్చేసింది, పైకి ఎలా వచ్చానో కూడా తెలీదు, నిన్న తెలియలేదు కానీ ఇప్పుడు బాగా నీరసంగా అనిపిస్తుంది అంది. అవునా, సరే బ్రష్ చేసి టిఫిన్ చేయి, రెస్ట్ తీసుకో, పడుకుంటే అదే సర్దుకుంటుంది అన్నాడు మానస్. సరే బావా అంటూ లేచి వెళ్ళి బ్రష్ చేసుకుని మానస్ చేసిన టిఫిన్ తిని పడుకుంది. మానస్ వంట కూడా పూర్తి చేసి అన్నీ శాన్వికి అందుబాటులో పెట్టి ఆఫీస్కి వెళ్ళాడు. ఇంట్లోనే ఉందామనుకున్నాడు కానీ శాన్వి ఏమైనా ఇబ్బంది పడుతుందేమో అని ఆ ప్రయత్నం మానుకున్నాడు. శాన్వి నిద్ర లేచేసరికి ఇంద్ర ఆమె పక్కనే ఉన్న చైర్లో కూర్చుని ఆమెను చూస్తూ ఉన్నాడు. ఏంటి ఇందిరా, నువ్వు ఎప్పుడొచ్చావు అంది శాన్వి లేచి కూర్చుంటూ. నేను వచ్చి 1 అవర్ అయింది, నిన్ను డిస్టర్బ్ చేయడం ఎందుకని ఇక్కడ కూర్చున్నా. నిద్రలో నువ్వు చాలా క్యూట్గా ఉన్నావు, అందుకని నేను చూస్తూ ఉండిపోయా అన్నాడు ఇంద్ర. అతని మాటలకి శాన్వి కొంచెం నర్వస్గా ఫీల్ అయింది. అది గమనించిన ఇంద్ర, హే ఏంటి అలా ఉన్నావు, నా ఫీలింగ్ నేను ఎక్స్ప్రెస్ చేశాను, నువ్వు ఫీల్ అయ్యింటే సారీ అన్నాడు. ఈ మాత్రం దానికి సారీ ఎందుకు, వదిలేసేయ్ ఆ టాపిక్, వర్క్ ఏం లేదా నీకు అంది శాన్వి. పెద్దగా వర్క్ ఏం లేదు, సరదాగా అలా బయటికి వెళ్దామా అన్నాడు. సారీ ఇంద్ర, ఈరోజు నాకు అస్సలు ఓపిక లేదు అంది శాన్వి. నిన్నటి ట్రిప్కి అలసిపోయావనుకుంటా అన్నాడు. హా అవును, కాసేపు పడుకుంటే అదే సర్దుకుంటుంది, మరి ఆగ్రా ఎప్పుడు వెళ్దాం అన్నాడు. మనం రేపు వెళ్దాంలే అంది శాన్వి. ఓకే అయితే రెస్ట్ తీసుకో అని అక్కడి నుండి వెళ్ళబోయాడు ఇంద్ర. వెళ్తున్న అతని చూసి ఏంటి ఇంద్ర కొత్తగా ప్రవర్తిస్తున్నాడు, నిన్నటి నుండి అతని చూపుల్లో మాటల్లో ఏదో తేడా కనిపిస్తుంది, అతని బిహేవియర్ చేంజ్ అయిందా లేదా నేనే ఎక్కువ ఆలోచిస్తున్నానా అనుకుంది. అలా ఆలోచిస్తూ మళ్ళీ నిద్రపోయింది.
ఇక హైదరాబాద్ మోక్ష ఇంట్లో. ఏంటి జాను, ఏమైంది? 2 రోజుల్లో ప్లాన్ వర్కౌట్ చేస్తా అని సైలెంట్గా కూర్చున్నావు అంది భువన. నా ప్లాన్ వర్కౌట్ చేయడానికి కొంచెం రీసెర్చ్ చేస్తున్నా అంటే చూస్తూ ఉండండి, కాసేపట్లో మీకు సర్ప్రైజ్ ఉంది అంది జాను. అబ్బో, అంత గొప్పగా ఏం చేస్తావు? అదేంటో ఇప్పుడే చెప్పొచ్చుగా అంది భువన. ఇప్పుడే చెప్తే సర్ప్రైజ్ ఎలా అవుతుందా ఆంటీ, కాసేపు వెయిట్ చేయండి, అందరితో పాటు మీకు తెలుస్తుంది. పదండి పదండి, హాల్లో అందరూ ఉన్నారు, వెళ్దాం అంది జాను. జాను భువన ఇద్దరు హాల్లోకి వెళ్లారు. శ్రీరామ్ మోక్ష తప్ప మిగిలిన అందరూ అక్కడే ఉన్నారు. ఇదేంటి అందరూ ఉన్నారు, అసలైన వాళ్ళు లేరే? అయినా ఎక్కడికి పోతారు, ఎక్కడున్నా ఇక్కడికే వస్తారుగా, వెయిట్ చేస్తా అనుకుంది జాను. శ్రీరామ్ గదిలో. శ్రీ, ఇప్పుడే మా కోచ్ ఫోన్ చేశారు, నెక్స్ట్ వీక్ టోర్నమెంట్ ఉందట, రేపటి నుండి ప్రాక్టీస్కి వెళ్ళాలి అంది మోక్ష అతని పక్కన కూర్చుంటూ. ఓకే వెళ్ళు, దానికి నా పర్మిషన్ ఎందుకు అన్నాడు శ్రీరామ్. ఇప్పుడు నువ్వు నా పతిదేవుడివి కదా, అందుకే నీ పర్మిషన్ కావాలి నాకు అంది మోక్ష అతని భుజంపై తలానించి. నా పర్మిషన్ నీకు ఎప్పుడూ ఉంటుంది బంగారం, కానీ నానమ్మ ఏమంటుందో అని నాకు కొంచెం భయంగా ఉంది, తనకు ఈ గేమ్స్ పెద్దగా నచ్చవు అన్నాడు శ్రీరామ్. అదేంటి శ్రీ, అమ్మమ్మకి నేను క్రికెట్ ప్లేయర్ అని తెలీదా అంది మోక్ష. తెలీదు మోక్ష, చెబుదాం అనుకున్నాను కానీ ఈ కారణంతో మన పెళ్ళికి అడ్డు చెప్తుందనుకుని చెప్పలేదు. మంచి టైం చూసి చెప్పాలి, నువ్వేం టెన్షన్ పడకు, నానమ్మని నేను ఒప్పిస్తాను అన్నాడు శ్రీరామ్. నాకు తెలిసి అమ్మమ్మ నా ఆటకు అడ్డు చెప్పరు అంది మోక్ష. హా, నేను అదే అనుకున్నాను. గేమ్ సంగతి తర్వాత, ముందు నా సంగతి చూడు. పెళ్ళై 7 నెలలు అవుతున్నా ఇంకా బ్రహ్మచారిగానే ఉన్నాను, నన్ను చూస్తుంటే నీకు జాలి కలగడం లేదా అన్నాడు శ్రీరామ్ ఆమెను ఒడిలోకి తీసుకుని. మోక్ష వస్తున్న నవ్వు ఆపుకుని అతనికి దూరంగా జరుగుతూ, పెద్దవాళ్ళు ఇంకా దానికి ముహూర్తం పెట్టలేదు కదా, వాళ్ళ నుండి గ్రీన్ సిగ్నల్ వచ్చే వరకు నువ్వు బ్రహ్మచారిగానే ఉండాలి, తప్పదు అంది. ఇలా అంటేనే నాకు కోపం వచ్చేది. వాళ్ళు చెప్పారనే కదా 6 నెలలు నీకు దూరంగా ఉన్నాను. ఇక నీకు దూరంగా ఉండడం నా వల్ల కాదు. నేను నీకోసం ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేశాను, నువ్వు 6కి రెడీగా ఉండు, మనం బయటికి వెళ్దాం అన్నాడు శ్రీరామ్. అబ్బో, నా కోసం సర్ప్రైజ్ ప్లాన్ చేశారా శ్రీవారు? ఆ సర్ప్రైజ్ ఏంటో నాకు అర్థమైంది. అలాంటివేమీ ఇప్పుడు వద్దు, ఇంట్లో వాళ్ళకి తెలిస్తే ఏమనుకుంటారు అంది మోక్ష. వాళ్ళు ఏమీ అనుకోరు కానీ నువ్వు రెడీగా ఉండు, మళ్ళీ నువ్వు రేపటి నుండి బిజీగా ఉంటావు అన్నాడు శ్రీరామ్. సరే నీ ఇష్టం అంది మోక్ష సిగ్గుపడుతూ. నువ్వు ఇలా సిగ్గుపడుతూ ఉంటే ఇంకా అందంగా ఉన్నావు అంటూ ఆమె నుదుటిపై కిస్ చేశాడు శ్రీరామ్. ఇవన్నీ తర్వాత, ముందు కిందికి వెళ్దాం పదా, అందరూ కింద ఉంటే మనం మాత్రమే ఇక్కడ ఉంటే బాగోదు అని శ్రీరామ్ని తీసుకుని హాల్లోకి వెళ్ళింది. వాళ్ళు రావడం చూసిన Janu, hi Moksha, congrats, next week tournament ఉందట కదా, మరి ప్రాక్టీస్ ఎప్పుడు మొదలు పెడుతున్నావు? నీ మ్యాచ్ చూడాలని చాలా ఆతృతగా ఉంది అంది. అక్కడున్న ఎవరికి జాను ఏం మాట్లాడుతుందో అర్థం కాలేదు, భువనతో సహా. మ్యాచ్ ఏంటి, ప్రాక్టీస్ ఏంటి, అసలు ఏం మాట్లాడుతున్నావు జాను అంది సువర్ణ. ఏంటంటే అలా మాట్లాడుతున్నారు? నేను మాట్లాడేది మన మోక్ష గురించే. తను క్రికెట్ ప్లేయరే కదా, మార్నింగ్ ఫోన్లో మాట్లాడుతుంటే విన్నాను టోర్నమెంట్ గురించి. మొన్న శ్రవంతి ఆంటీ చెప్తే విన్నాను, మన మోక్ష మంచి ప్లేయర్ అంట కదా అంది జాను.
జాను మాటలు విన్న పద్మావతి గారి ముఖంలో రంగులు మారిపోయాయి. ఆమెను చూసిన శ్రీరామ్ ఆమె ఎలా రియాక్ట్ అవుతారో అని చాలా కంగారు పడ్డాడు. ఆవిడ సీరియస్గా శ్రీరామ్ని చూస్తూ, శ్రీ, ఆ అమ్మాయి చెప్పింది నిజమా? మోక్ష క్రికెట్ ఆడుతుందా? నాకు ఈ విషయం ఇప్పటి వరకు ఎందుకు చెప్పలేదు? మీ ఇద్దరు కలిసి నన్ను మోసం చేయాలని చూసారా అన్నారు. సారీ నానమ్మ, నీకు చెబుదామని అనుకున్నాను కానీ నీకు ఇలాంటివి ఇష్టం ఉండదు కదా, అందుకే చెప్పలేదు. మా పెళ్ళికి ఒప్పుకుంటారో లేదో అని భయం కూడా ఒక కారణం, అందుకే మీ దగ్గర దాచాను, అంతే తప్ప ఇంకేం లేదు. మోక్షాకి ఇదంతా తెలీదు నానమ్మ, తను మీకు తెలుసని అనుకుంటుంది అన్నాడు శ్రీరామ్. జాను భువన పక్కకు జరిగి, చూసారా ఆంటీ నా ప్లాన్? ఇప్పుడు నానమ్మ మోక్షాన్ని క్రికెట్ వద్దంటారు. తనకి క్రికెట్ అంటే ప్రాణం కాబట్టి నానమ్మ మాట వినదు. నానమ్మ మాటకి ఎదురు చెప్తే శ్రీరామ్ ఊరుకోడు. అప్పుడు వాళ్ళిద్దరికీ గొడవ అవుతుంది. మోక్ష ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. ఎలా ఉంది నా ప్లాన్ అంది ఆమె చెవులో. సూపర్, ఇన్ని రోజులు నాకు మోక్ష క్రికెట్ ఆడుతుందని తెలియదు, నీకెలా తెలుసు అంది భువన. మొన్న మోక్ష ఫోన్లో మాట్లాడుతుంటే విన్నాను. ఆ తర్వాత అమ్మమ్మకి క్రికెట్ అంటే ఇష్టం ఉండదని తెలిసి ఇలా ప్లాన్ చేస్తా. చూస్తుంటే నా ప్లాన్ సక్సెస్ అయ్యేట్లే ఉంది. చూడండి ఏమవుతుందో, మనం తర్వాత మాట్లాడుకుందాం అంది జాను. శ్రీ, అమ్మ దగ్గర దాస్తే దాచావు కానీ కనీసం మాకైనా చెప్పాల్సింది కదా అన్నాడు వినయ్. టైం చూసుకుని నేనే చెబుదాం అనుకున్నాను డాడీ, ఈలోపు మీకు ఇలా తెలిసింది అని జానుని సీరియస్గా చూశాడు. తనే కావాలని ఇదంతా చేసిందని అతనికి అర్థమైంది. పద్మావతి గారు వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే సీరియస్గా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయారు. ఆవిడికి కోపం వచ్చిందని ఇంట్లో అందరికీ అర్థమైంది. మోక్ష అయితే ఆవిడ అలా కోపంగా వెళ్ళిపోయేసరికి అలా ఫీల్ అయింది. తన వల్ల ఇదంతా అనుకుంది. ఆవిడ అలా కోపంగా ఉండడం తనకు ఏమాత్రం నచ్చలేదు. వెంటనే పద్మావతి గారి గదిలోకి వెళ్ళింది. శ్రీరామ్ ఆమె వెనకే వెళ్తుంటే మోక్ష అతని వద్దని చెప్పి గదిలోకి వెళ్ళి తలుపు వేసింది. మోక్ష ఏం మాట్లాడుతుందో దానికి పద్మావతి గారు ఎలా రియాక్ట్ అవుతారని ఇంట్లో అందరూ చాలా టెన్షన్గా ఉన్నారు. శ్రీరామ్ అయితే మరీను బయట అటు ఇటు తిరుగుతూ మధ్య మధ్యలో జానుని కోపంగా చూస్తున్నాడు. నువ్వు ఎలా చూసినా నేను అనుకున్నదే జరుగుతుంది, నువ్వు నా వాడివి, దాన్ని ఎవరూ మార్చలేరు అనుకుంది జాను. ఒక అరగంట తర్వాత పద్మావతి గారు మోక్ష ఇద్దరు నవ్వుకుంటూ గదిలో నుంచి బయటకొచ్చారు. వాళ్ళు అలా నవ్వుతూ రావడంతో ఇంట్లో అందరూ ఆశ్చర్యపోయారు. శ్రీరామ్, రేపటి నుంచి అమ్మాయిని దగ్గరుండి ప్రాక్టీస్ తీసుకెళ్ళు, టోర్నమెంట్కి తనతో పాటు నువ్వు కూడా వెళ్ళు, తనని జాగ్రత్తగా చూసుకో, అర్థమైందా? మన ఇంటి పిల్ల బయటికి వెళ్ళిందంటే ఇంటికి వచ్చే వరకు తన ఇంటి బాధ్యత మనదే, ఆ విషయం గుర్తుపెట్టుకో అన్నారు పద్మావతి గారు. ఓకే నానమ్మ, నువ్వు చెప్పినట్లే చేస్తా అన్నాడు శ్రీరామ్. ఏమండి, అత్తయ్య గారు వెళ్ళడం అంత సీరియస్గా వెళ్ళారే, వచ్చేటప్పుడు నవ్వుతూ వస్తున్నారు, లోపల ఏం మాట్లాడుకున్నారు అంటుంది సువర్ణ. ఆ విషయం నన్ను అడిగితే నేనేం చెప్తాను, వెళ్ళి నీ కోడల్ని అడుగు, మా అమ్మని ఏం మాయ చేసిందో అన్నాడు వినయ్. ఏదో ఒకట్లే, అత్తయ్య గారి కోపం అయితే పోయింది చాలు అంది సువర్ణ. ప్లాన్ మళ్ళీ ఫ్లాప్ అయింది అనుకుని భువన జాను ఇద్దరు అప్సెట్ అయ్యారు. ముఖాలు దిగులుగా పెట్టుకుని కూర్చున్నారు. శ్రీరామ్ జానుని చూసి, నువ్వు ఎన్ని ప్లాన్లు వేసినా నన్ను నా మోక్షాన్ని విడదీయలేవు అన్నాడు మెల్లగా. అసలే తను అనుకున్నది జరగలేదని బాధపడుతున్న జాను శ్రీరామ్ మాటలకి ఉక్రోషం వచ్చి, శ్రీ, నువ్వు నన్ను తక్కువ అంచనా వేస్తున్నావు, నిన్ను దక్కించుకోవడం కోసం నేను ఎంత దూరమైనా వెళ్తాను, మిమ్మల్ని విడదీసి నిన్ను నావాణ్ణి చేసుకుని తీరుతాను, అలా కాకపోతే నా పేరే మార్చుకుంటా అంది.
ఓహో, అయితే పేరు మార్చుకోవడానికి రెడీగా ఉండు, ఎందుకంటే నువ్వు అనుకున్నది ఏది జరగదు అన్నాడు శ్రీరామ్. ఎలా జరగదో నేను చూస్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోయింది జాను. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.